హాయ్ అండి. ఈరోజు సండే స్పెషల్ అటుకుల చిత్రాన్నం విత్ వామ్ మసాలా బజ్జీ అండి. చాలా బాగుంటుంది. దీనికోసం కావాల్సిన అటుకుల్ని తీసుకొని వాష్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కొబ్బరి, ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్, జీలకర్ర, అదే పోపు గింజలు అన్నీ కూడా వేసేసుకొని కొన్ని పల్లీలు కూడా వేసుకొని బాగా వేగిపోయిన తర్వాత పొడుగ్గా తరుక్కున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. సో ఈ ఆనియన్స్ని కూడా బాగా వేపుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా రెడ్డిష్గా వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత ఇందాక మనము మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసుకోవాలండి. సో ఇది వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి స్మెల్ పోయేంత వరకు, పచ్చి వాసన పోయే వరకు వేపేసుకొని ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న ఈ అటుకుల్లోకి వేసేసుకోవాలి. సో వీటిని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయని కూడా ముందే స్క్వీజ్ చేసి పెట్టుకున్నాను. ఆ నిమ్మకాయ రసాన్ని కూడా వేసేసుకొని మనము బాగా మిక్స్ చేసేసుకోవాలండి. వన్స్ ఇది ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ దీన్ని మగ్గించుకుంటే సరిపోతుందండి. వెచ్చబడేంత వరకు పెట్టేసుకోవాలన్నమాట. సో ఇదంతా కలిసిపోయేలాగా మనం చేతితో అయినా గరిటెతోనైనా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి మనం ఉడికించుకోవాలండి. సో ఇలా బాగా మగ్గించుకోవాలన్నమాట. కలిపేటప్పుడు కూడా ఇలా మనము కుదుపుకుంటే బాగుంటుంది గరిటెతో కంటే కూడా. సో ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలండి. సో ఇందులో కాంబినేషన్ వామ్ మసాలా బజ్జీ చేశానండి, చాలా బాగుంటుంది. ఇందుకోసము ఈ మిర్చిని ఫస్ట్ అయితే నేను మధ్యలోకి తరుక్కొని ఇత్తనాలు తీసేసానండి, కారం ఉండకూడదనేసి. సో ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం వాము, అలాగే జీలకర్ర, కొంచెము కొబ్బరి, తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న వాటిని ఒక కప్పులోకి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలండి, పులుపు కోసం బాగుంటుంది. సో వీటిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని మిర్చిలోకి స్టఫ్ చేసేసుకోవాలి. సో మనకి ఎన్నైతే అవసరం పడతాయో అన్నిట్లో కూడా ఇలాగే స్టఫ్ చేసేసుకొని మనము రెడీ చేసుకోవాలండి. సో ఇప్పుడు ఇవి రెడీ చేసుకున్న తర్వాత మనము స్టవ్ మీద ఆల్రెడీ నూనె హీట్ చేసుకోవాలండి. ఈ లోపల మనము శనగపిండి బ్యాటర్ని కలుపుకోవాలి బజ్జీ కోసము. సో ఇలా శనగపిండిని జల్లి పట్టేసుకొని ఉంటలు లేకుండా తీసుకోవాలి. అందులోకి తగినంత సాల్ట్, వంట సోడా కూడా వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం కొంచెం థిక్ కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలండి బజ్జీ వేసుకోవడానికి వీలుగా. సో ఇలా లైట్గా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. పొరపాటున ఎక్కువ వేస్తే మళ్ళీ పిండి కలుపుకోవాల్సి వస్తుంది. సో అలా లేకుండా మనం నిదానంగా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకొని ఇలా బాగా బీట్ చేసుకోవాలండి ఒక 5 మినిట్స్ వరకు. అప్పుడు బాగా బురుగు బురుగుగా బాగుంటుంది శనగపిండి బ్యాటర్ అనేది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిలో మనం ఇందాక స్టఫ్ చేసి పెట్టుకున్న వామ్ ఉంది కదండి బజ్జీలో స్టఫ్ చేసినది. సో అవి తీసుకొని ఇలా మనము డిప్ చేసేసుకొని బజ్జీలాగా వేసేసుకోవటమే. ఇలా మసాలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మా సైడ్ అయితే మేము బాగా చేసుకుంటామండి. వామ్ మసాలాని స్టఫ్ చేసేసి చాలా బాగుంటుంది రుచి. సో ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న వాటిని హై ఫ్లేమ్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత బజ్జీస్ని వేసేసుకొని మనము మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవటమే. సో ఇలా బాగా వేగిపోయిన తర్వాత మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. సో చూస్తున్నారు కదా, బాగా వేగిపోయాయి. సో చూస్తుంటేనే తినాలనిపించేంతగా ఉన్నాయండి. సో ఇవి బాగుంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇవి తీసేసిన తర్వాత ఇవి పెద్దవాళ్ళు అయితే చాలా బాగా తింటారండి, చిన్నపిల్లలు కూడా తింటారు కారం లేకపోతే. సో అలాగే పిల్లల కోసం అనేసి ఇలా కొన్ని ఆలు బజ్జీలు అలాగే ఆనియన్ కూడా వేసాను అనమాట. సో ఆలు బజ్జీకి మనము చిప్స్ పట్టే దాంతో కొంచెం పట్టుకుంటే పతలాగా బాగుంటాయండి తినడానికి, బాగా మగ్గిపోతాయి కూడా త్వరగా. సో ఇలా అన్నీ కూడా వేసేసుకొని వీటిని కూడా రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి, అంతే. సో అన్నీ కూడా మంచిగా వేగిపోతాయి. సో ఇవి కూడా వేగిపోయిన తర్వాత మనం తీసేసుకొని సేమ్ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. సో ఇవి కూడా బాగా వేగిపోయాయి. సో పతలాగా ఉంటే మంచిగా ఉడికిపోతాయి అన్నమాట, లోపల కూడా ఆలు కూడా బాగుంటుంది. సో అలాగే నేను ఆనియన్స్ని కూడా ఇలా పొడుగ్గా తరిగేసుకున్నానండి. సో ఎలాగో బ్యాటర్ ప్రిపేర్ చేసాం కాబట్టి కొన్ని అవి కొన్ని ఆనియన్స్ వేసుకుంటే సో తినేదానికి చాలా బాగుంటుంది. సో మా సైడ్ అయితే ఉగ్గాని బజ్జీ బాగా ఫేమస్ అండి. బట్ నేను ఇక్కడ చైనాలో ఉన్నాను, నాకైతే బొరుగులు కూడా దొరకట్లేదు. అటుకులు కూడా నేను ఇండియా నుంచి తెచ్చుకున్నవి ఈరోజు చేశాను అనమాట. సో అటుకులు కూడా ఈరోజుతో అయిపోయాయి. సో ఈ బజ్జీ కాంబినేషన్ నేను అటుకులతో చూపిస్తున్నానండి. బట్ రాయలసీమలో అయితే ఉగ్గాని బజ్జీ అనేది చాలా ఫేమస్. ఉగ్గాని చేసినప్పుడు ఇలా బజ్జీస్ అన్ని రకాలు చేస్తారనమాట, చాలా బాగుంటాయి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని మనం చేసుకున్న ఈ నిమ్మకాయ చిత్రాన్నంలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.